హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో మరి లేట్ చేయకుండా ఆ ఇన్ఫర్మేషన్ ఏంటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. ఈ వీడియోలో మరి ఏం చెప్పబోతున్నాను అంటే, సో ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని జిల్లాల వారికి ముందుగా ఏ ఏ జిల్లాలకి ఇవ్వబోతున్నారు అనేది అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో కొన్ని డిస్ట్రిక్ట్స్ అయితే మనకు వచ్చేసాయి. సో మరి ఆ డిస్ట్రిక్ట్స్ ఏంటివి అనేది అయితే ఈ వీడియోలో మీతో పూర్తిగా అయితే చూపిస్తాను. సో చూడండి. సో ఈ జిల్లాలకి సంబంధించి మనకి pensions పూర్తిగా పంపిణీ చేయడానికి అయితే సిద్ధమయ్యారు. సో మరి డిస్ట్రిక్ట్స్ అయితే నేను లైన్ వైజ్ లైన్ చెప్తాను. సో మీరైతే చూడండి. సో ముందుగా వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం, జనగామ, జోగులాంబ గద్వాల్, కరీంనగర్, కామారెడ్డి, కొమరం భీం, మెహబూబాద్, అలాగే మహబూబ్ నగర్, మంచిర్యాల్, మెదక్, మేడ్చల్, నాగర్ కర్నూల్, నెక్స్ట్ ఇక్కడ పెద్దపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, అలాగే సిద్దిపేట, వికారాబాద్, వరంగల్, మల్కాజ్గిరి, అలాగే భువనగిరి. సో ఈ డిస్ట్రిక్ట్స్కి అయితే ముందుగా pensions అయితే పంపిణీకి పూర్తి సిద్ధమైతే అయిపోయింది. సో సెప్టెంబర్ నెల పెన్షన్స్కి ఈ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వారికి అయితే రాబోతున్నాయి. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. సో ఈ వీడియోలో వచ్చేసి డిస్ట్రిక్ట్స్ అయితే చెప్పాను. సో ఈ వీడియో ఇంతే. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ friends, family members, relatives, so చుట్టుపక్కల ఉన్న వారికి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అయితే వీడియో రూపంలో మీకు అందిస్తూనే ఉంటాను ఆసరా పెన్షన్స్కి సంబంధించి. అలాగే ఎనీ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు అప్డేట్ ఇస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you.